भारत माता की जय! भारत माता की जय! जोहार మురళీ నాయక్! జోహార్ మురళీ నాయక్! జోహార్ మురళీ నాయక్! జోహార్ మురళీ నాయక్!
ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మనందరి రక్షణ కోసం, యావత్ భారతదేశ రక్షణ కోసం, మనందరి స్వేచ్ఛ కోసం యుద్ధభూమిలో వీరమరణం పొంది స్వర్గస్థుడైనటువంటి మురళీ నాయక్ జై జవాన్ హృదయపూర్వకంగా వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తా ఉన్నాం. మా మనసు నిండా వారి త్యాగాన్ని నింపుకొని మాట్లాడుతా ఉన్నాం. 150 కోట్ల మంది ప్రజలు, భారతదేశానికి సంబంధించిన 150 కోట్ల మంది ప్రజలు మన మన కుటుంబ సభ్యులతో ఇంత సంతోషంగా మనం జీవిస్తా ఉన్నాం. ఈ తరుణంలో, ఇప్పుడు ఈ తరుణంలో, యుద్ధం జరుగుతూ ఉండే ఈ తరుణంలో కూడా దానికి కారణం 15 లక్షల మంది భారతదేశానికి సంబంధించిన సైనికుల యొక్క బలిదానానికి సిద్ధమయ్యే మనస్తత్వం, వారి పోరాటమే. కేవలం 15 లక్షల మంది 150 కోట్ల మంది భారతీయులను సురక్షితంగా ఉంచగలుగుతారు. ఆ 15 లక్షల మంది త్రివిధ దళాలకు సంబంధించినటువంటి సైనికులను వెయ్యి నోళ్ళ పొగిడినా కూడా తక్కువే. వారికి ఏమిచ్చినా కూడా మన రుణం తీర్చుకోలే, వారి రుణం తీర్చుకోలే. ఆకాశం నుంచి పోరాటం చేసే ఎయిర్ ఫోర్స్, సముద్రం నుంచి పోరాటం చేసే నేవీ, భూమి మీద నిలబడి యుద్ధం చేసే సోల్జర్స్, ఈ త్రివిధ దళాలకు సంబంధించినటువంటి భారత్ ఆర్మీ సుమారు 16 లక్షలు, 15 లక్షలు. నేవీకి సంబంధించి 75,000 మంది సైనికులు యుద్ధం చేస్తూ ఉన్నారు. ఎయిర్ ఫోర్స్ సంబంధించి 1,50,000 మంది యుద్ధం చేస్తూ ఉన్నారు.
13 లక్షల మంది సైనికులు భూమి మీద నిలబడి యుద్ధం చేస్తూ ఉన్నారు. ఈ 15 లక్షల మంది బలిదానానికి సిద్ధమై వీరోచితమైన పోరాటాల వలనే ఈరోజు భారతదేశంలోని 150 కోట్ల మంది ప్రజల మీద మనం సురక్షితంగా మన భార్యా పిల్లలతో జీవించగలుగుతా ఉన్నాం. ఈ సందర్భంగా ఈ దేశ పౌరులమైనటువంటి మనందరం కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం. ఆ ఆలోచన తర్వాత మనం ఈ దేశానికి ఏమి ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకోవాల్సినటువంటి బాధ్యత మనపై ఉంది. ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలారా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలారా, భారతీయులందరూ కూడా దేశం మనకేమిచ్చింది అనేది కాదు, దేశానికి మనమేమిస్తా ఉన్నాం. పరాయి పాలకులు పాకిస్తానీస్ ఉగ్రవాదం యొక్క ముసుగులో భరతమాత ఈ నేల మీద కాలు మోపే ప్రయత్నం చేస్తూ ఉంటే మన సోదరులను, మన సోదరీమణులను మన కళ్ళ ఎదుటే, మన కళ్ళ ఎదుటే వారి పసుపు కుంకలను తొలగిస్తూ ఉంటే చూస్తూ చేతులు ముడుచుకొని కూర్చోవాల్సిన సమయం కాదు ఇది. సమాధానం చెప్పాల్సిన పరిస్థితే. భారతదేశ ప్రభుత్వం ఆ నిర్ణయమే తీసుకుంది. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, నేతృత్వంలో ఆ నిర్ణయమే తీసుకుంది. మన దేశ ప్రధానమంత్రి తీసుకునే నిర్ణయం 150 కోట్ల మంది ప్రజల యొక్క అంగీకారమే. వారు తీసుకునే నిర్ణయం మనందరికీ ఆమోదయోగ్యమే, సంతోషదాయకమే. తప్పనిసరిగా పాకిస్తాన్కి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. ఉగ్రవాదాన్ని నామరూపాలు లేకుండా తీసిపారేయాల్సిన అవసరం ఉంది. పాకిస్తాన్ను మనం ఎటు మార్చలేము, వాళ్ళు మారరు. కారణం మూర్ఖులు వారు. మూర్ఖులకే మూర్ఖులు పాకిస్తానులు, మారరు. మారనప్పుడు హతమార్చడమే తప్పనిసరి ప్రయత్నం. ఇప్పుడు జరుగుతూ ఉండేది కూడా అది. దాదాపుగా పాకిస్తాన్లో 30,000 మంది ఉగ్రవాదులు ఉండారు. 30,000 మంది ఉండారు పాకిస్తాన్లో ఉగ్రవాదులు. ఈ 30,000 మంది సపరేట్ కాదు, పాకిస్తాన్కు సంబంధం లేని వాళ్ళు కాదు. పాకిస్తాన్లో జన్మించినటువంటి పాకిస్తాన్ పౌరు. ఉగ్రవాదులను కన్న భూమి పాకిస్తాన్. ఉగ్రవాదులకు జన్మనిచ్చింది, ఉగ్రవాదులను పెంచి పోషిస్తూ ఉంది. విచిత్రం ఏంటంటే పాకిస్తాన్లో బడికి పోయే పిల్లలకు సరైన స్కూళ్ళు లేవు. బడికి పోయే పిల్లలకు బలపం లేదు, పుస్తకం లేదు. కానీ ఉగ్రవాదాన్ని పెంచి పోషించడానికి వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతారు. చదువుకుండే పిల్లోనికి బలపం ఇయ్యలేని ఆ దేశం ఉగ్రవాది చేతికి AK-47 తుపాకీని ఇస్తారు, భారతదేశం మీదకి పంపిస్తుంది. ఇక్కడ మనకు మత విద్వేషాలు సృష్టించాలని చూస్తుంది. హిందువులకు, ముస్లింస్లకు, క్రైస్తవులకు గొడవలు పెట్టాలని చూస్తుంది. అందులో భాగమే వారి కుటిల ప్రయత్నమే మొన్న జరిగినటువంటి 25 మంది పహల్గాంలో, ఇక్కడ పహల్గాంలో జరిగినటువంటి దాడి. ఏరపంచి ఏరపంచి హిందువులు చంపుతారు.
ఏరపంచి ఏరపంచి హిందువులు చంపుతారు. కారణం, ఇక్కడ ఉండే ముస్లిమ్స్ పైన మనకు కోపం కలగాలని, ఇక్కడ ముస్లిమ్స్కు హిందువులకు గొడవ జరగాలని, ఈ దేశం మత విద్వేషాలతో అల్లకల్లోలం కావాలని చెప్పి వారి కుటిల ప్రయత్నం. కానీ ఈ దేశం ఎంత గొప్పదో ఒక్కసారి చూడండి ప్రజల. ఇంత గొడవ జరిగితే ఎక్కడే గాని 150 కోట్ల మంది భారతీయులలో ఏ ఒక్క భారతీయుడు కూడా, ఏ ఒక్క ఊర్లో కూడా ఒక్క ముస్లిం సోదరుల పట్ల అమానుషంగా ప్రవర్తించడం కానీ, నోరు పారేసుకోవడం కానీ లేదు. ఒక పవన్ కళ్యాణ్ అండ్ వాళ్ళు తప్ప ఎక్కడే కానీ ఎవరే కానీ మాట్లాడింది లేదు. కారణం, భిన్నత్వంలో ఏకత్వం కలిగిన గొప్ప ప్రజాస్వామ్య దేశం భారతదేశం, లౌకికమైన దేశం భారతదేశం. అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని ఆచారాలు, అన్ని సంస్కృతులు, అన్ని వేషభాషలు అన్ని కలిపి ఇమిడిపోయి ఉండేదే భారతదేశం. భారతీయులందరూ ఒకటే, సహోదరులమే. ఈ భావనతోనే జీవిస్తా ఉన్నాం. ముస్లిమ్స్ అంతా ఉగ్రవాదులు కాదు, ముస్లిమ్స్ అంతా ఉగ్రవాదులు కాదు, తప్పది. పాకిస్తాన్ ఉగ్రవాద దేశం. మన వైరం, మన యుద్ధం ముస్లిమ్స్తో కాదు, పాకిస్తాన్తో మన యుద్ధం. ఈ దేశంలో ఉండే ముస్లిం సోదరులందరూ కూడా ఈ దేశం కోసం పోరాడేదానికి, ఈ దేశం కోసం ప్రాణం ఇచ్చేదానికి సంసిద్ధంగా ఉండారు. ఈరోజు యుద్ధంలో కొట్లాడుతా ఉండే మిలిటరీ ఆఫీసర్స్ ముస్లిమ్స్ ఉండారు, హిందువులు ఉండారు. పాకిస్తాన్ కుటిల ప్రయత్నం చేస్తే అది భారతీయులు అంగీకరిస్తారా? అంగీకరించ. వాళ్ళ సైన్యం, పాకిస్తాన్ మిలిటరీ అంతా కలిపినా కూడా 6 లక్షల మంది వాళ్ళు ఉండేది. వాళ్ళ ఉగ్రవాదులు ఉండేది 30,000 మంది. 6 లక్షల మంది సైన్యం కలిగిన వాళ్ళల్లో ఈరోజు మన మిలిటరీ ఆఫీసర్స్ అందరూ చెప్తా ఉన్నారు, నిజంగా భారతదేశమే కదా పాకిస్తాన్ పైన యుద్ధం సీరియస్ గా చేయాలని నిర్ణయించుకుంటే, ఇంకా నిర్ణయించుకోలే, పాకిస్తాన్ యొక్క మూలాలపైన దాడి చేయలే, పాకిస్తాన్ యొక్క పౌరుల జోలికి మనం పోలే, ఉగ్రవాదుల జోలికి మాత్రమే మనం పోతా ఉన్నాం. పాకిస్తాన్లో ఉండబడిన ఉగ్రవాదులు మాత్రమే ఏరిపారేసే ప్రయత్నం చేస్తున్నాం. నిజంగా పాకిస్తాన్ మీద యుద్ధం చేసి భారత్ గన ప్రయోగించాల్సినటువంటి మారణాయుధాలు ప్రయోగించగలిగితే వాళ్ళ దగ్గర ఉండే 6 లక్షల మంది సైన్యంలో 50%, 3 లక్షల మంది సైన్యం తుపాకులు పారేసి పారిపోయే పరిస్థితులు ఉన్నారు. తుపాకులు పారేసి పారిపోయే పరిస్థితులు ఉన్నారు. మోకాళ్ళ మీద మనకు దాసోహం అనే పరిస్థితులు ఉన్నారు. మన మిలిటరీకి సంబంధించిన ఆఫీసర్స్ అందరు చెప్పేది, నిజంగా భారత్ యుద్ధమే చేస్తే, చేయాలనుకుంటే, పాకిస్తాన్ పట్ల కర్కశమైన స్థితినే ప్రదర్శిస్తే, ఈరోజు 10వ తారీఖు, 17వ తారీఖు పాకిస్తాన్ లేదు. ఈరోజు పాకిస్తాన్ పరిస్థితి, అన్నం లేదు పాకిస్తాన్లో, తాగడానికి మంచినీళ్ళు లేవు, ఆర్థిక సంక్షోభం, రాజకీయ సంక్షోభం, ప్రపంచ దేశాల మద్దతు లేదు, ఏ ఒక్కరు వారికి సహాయ సహకారాలు లేవు. అంతర్గతంగా పైకి ఒక మాట చెప్తూ లోపల మోసం చేస్తూ సహాయం చేసే దేశం చైనా. చైనా వాళ్ళు మాత్రం పాకిస్తాన్కు ఎప్పుడూ సహాయం చేస్తారు, మన మీదకి ఎగదోస్తానే ఉంటారు. కారణం, భారతదేశం యొక్క కాన్సన్ట్రేషన్ చైనా పైన ఉండకూడదు, పాకిస్తాన్ పైన ఉండాలంటే పాకిస్తాన్ మనతో కొట్లాడుతూ ఉండాలా, పాకిస్తాన్కు డబ్బులు ఇవ్వాలా, ఆయుధాలు ఇవ్వాలా, ఎగదోయాలా. కానీ ప్రపంచంలో ఏ దేశాలు కూడా ఉగ్రవాదాన్ని అంగీకరించడం లే, ఉగ్రవాదాన్ని వ్యతిరేకిస్తా ఉన్నాయి. నామరూపాలు లేకుండా ఉగ్రవాదాన్ని తుడిచిపెట్టాలని చెప్తానే ఉండాలి. భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తీసుకునే నిర్ణయం కూడా ఒకే ఒక మాటే, ఆయన మన మిలిటరీకి చెప్పిన మాట కూడా, పాకిస్తాన్లో ఉండే చిట్ట చివరి ఉగ్రవాది మరణించేంత వరకు యుద్ధం చేస్తామని చెప్పినాడు ఆయన. పాకిస్తాన్లో ఉండే చిట్ట చివరి ఉగ్రవాదిని చంపేంత వరకు యుద్ధం చేస్తామని చెప్పినాడు. అది ఒక రోజైనా సరే, సంవత్సరమైనా సరే ఇది స్వాగతిస్తాను. ఈ దేశంలో, మన దేశంలో మనకి రక్షణ లేకుండా పోతే, పాకిస్తాన్ ఉగ్రవాదుల వల్ల మనం మన వాళ్ళు ఎక్కడికో చూడని పహల్గాం పోతే, కాశ్మీర్ పోతే, ఇంకో చోటుకు పోతే భార్యల ముందన్నే భర్తలు చంపే పరిస్థితి వస్తే, మన దేశంలో మనకు రక్షణ లేకుండా పోయే పరిస్థితి వస్తే క్షమించాల్సిన అవసరం లేదు, తప్పనిసరిగా శిక్షించాల్సిన అవసరం ఉంది. భారతదేశ ప్రభుత్వానికి సంపూర్ణమైనటువంటి మద్దతును మనం ప్రకటించాల్సిన అవసరం ఉంది. భారతీయులమైన మనం, ప్రొద్దుటూరు నియోజకవర్గ వాసులమైన మనం సంపూర్ణంగా అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించి రాజకీయాలకు ప్రస్తావన లేదు ఇక్కడ. తెలుగుదేశం లేదు, కాంగ్రెస్ లేదు, కమ్యూనిస్టు లేదు, ఇక్కడ రాజకీయాల ప్రస్తావన లేదు. మన భారతీయులం ఈ దేశ ఐక్యత కోసం, ఈ దేశ భద్రత కోసం, ఈ దేశ పౌరుల రక్షణ కోసం భారతదేశ ప్రభుత్వం తీసుకునే నిర్ణయానికి మనం సంపూర్ణంగా మద్దతును ప్రకటించాలా. మన సైన్యానికి మనం పూర్తిగా శ్రీరామ రక్ష మనం నిలబడాల్సిన అవసరం ఉంది. వాళ్ళ యుద్ధంలో విజయాన్ని సాధించాలని చెప్పి ఆ భగవంతుని మనం ప్రార్థన చేయాల్సిన అవసరం ఉంది. సంఘీభావాన్ని తెలియజేయాల్సిన అవసరం ఉంది. భారతదేశ ప్రభుత్వం చేసిన సూచనలను మనం పాటించాల్సిన అవసరం ఉంది. యుద్ధం జరిగే ఈ తరుణంలో ఇండియన్ గవర్నమెంట్ ఏమైతే సూచనలు చేస్తుందో, ఏమైతే ఆర్డర్స్ పాస్ చేస్తుందో వాటిని మనం పాటించ. సైరన్ మోగింది అంటే తప్పనిసరిగా మనం అలర్ట్ కావాల్సిన అవసరం ఉంది. లైట్లు ఆర్పాల్సిన పరిస్థితి ఉందంటే అందరం ఆర్పేయాల్సిన పరిస్థితి ఉంది. ఎక్కడైనా ఏదైనా బాంబింగ్ జరిగింది అంటే పౌరుల వారికి సహాయం, వైద్య సహాయం చేయాల్సి వస్తే బయటకు చేయాల్సిన పరిస్థితి ఉంది. సంఘీభావం తెలిపాలంటే ర్యాలీలు నిర్వహించాల్సిందే, మద్దతును ప్రకటించాల్సిందే, సైన్యానికి మనం గట్టిగా నిలబడినామని చెప్పాల్సిన ధైర్యాన్ని ఇవ్వాల్సిన అవసరం ఉంది. దేశ సరిహద్దుల్లో మన సైనికులు యుద్ధం చేస్తూ ఉంటే దేశం లోపల ఉండి మనం యుద్ధం చేయాల్సిన అవసరం ఉంది. మనం యుద్ధం చేయాల్సిన అవసరం ఉంది. క్రమశిక్షణతో, నైతిక విలువలతో, దేశభక్తి పట్ల నిబద్ధతతో, ఐకమత్యంతో రాజకీయాలు పక్కన పెట్టి ఈ దేశం కోసం దేశం లోపల ఉండి మనం యుద్ధం చేయాల్సిన బాధ్యత ఉంది. నా వ్యక్తిగతంగా నేను చెప్తా ఉన్నా, దేశానికి మనం ఏమి ఇవ్వాల్సి వచ్చింది, దేశం మనకేమి ఇచ్చింది అని ఆలోచన చేస్తే, దేశం నాకేమి ఇచ్చిందంటే స్వాతంత్రం ఇచ్చింది, స్వేచ్ఛనిచ్చింది, సంతోషాన్ని ఇచ్చింది, గౌరవాన్ని ఇచ్చింది. ఏమేమి ఇవ్వాలో అవన్నీ ఇచ్చింది భారతదేశం నాకు. భారతదేశానికి నేనేమి ఇవ్వాల్సి వస్తే ఈ తరుణంలో నా ప్రాణం ఇచ్చేదాన్ని కూడా సంసిద్ధమే మిత్రులారా, ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలారా.
ఈ దేశం కోసం నా ప్రాణమే ఇవ్వాల్సిన పరిస్థితి వస్తే సంతోషంగా ప్రాణాన్ని ఇచ్చేదాన్ని కూడా సంసిద్ధమే. దేశం కోసం మరణించిన మురళీ నాయక్ అదృష్టవంతుడు, ధన్యుడు మురళీ నాయక్. యావత్ 150 కోట్ల మంది ప్రజల హృదయాలలో మురళీ నాయక్ ఈరోజు సజీవుడై బ్రతికి ఉన్నాడు. ఇంతటి అదృష్టం ఒక్క సైనికుడికి మాత్రమే దక్కుతుంది. ఒక్క సైనికుడికి మాత్రమే ఈ అదృష్టం దక్కుతుంది. మరెవ్వరికి ఈ అదృష్టం దక్కదు. అట్టి సైనికులను మనం స్ఫూర్తిదాయకంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ సైనికులకు బాసటగా, అండగా మనం నిలబడాల్సిన అవసరం ఉంది. మన వైపు నుంచి మనం చేయాల్సిన అన్ని రకాల సహాయ సహకారాలు భారతదేశ ప్రభుత్వానికి మనం అందించాల్సిన అవసరం ఉంది. ఒక మాజీ శాసనసభ సభ్యునిగా నాకు పెన్షన్ ఇస్తుంది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్. ఒక మాజీ శాసనసభ సభ్యునిగా నా ఈ పెన్షన్లో ఒక్క నెల పెన్షన్ను నేను భారతదేశానికి సంబంధించిన ఈ యుద్ధంలో జాతీయ రక్షణ నిధికి విరాళంగా ప్రకటిస్తా ఉన్నా. నేను జాతీయ రక్షణ నిధికి విరాళంగా ప్రకటిస్తా ఉన్నా. మాకు సంబంధించినటువంటి కౌన్సిలర్లు కానీ, చైర్మన్లు కానీ, వైస్ చైర్మన్లు కానీ, సర్పంచులు కానీ, మండలాధ్యక్షులు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా నేను వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీ మీ పరిధిలో మీరు కూడా ఆలోచన చేసి సమావేశాన్ని ఏర్పాటు చేసి మీరు కూడా జాతీయ రక్షణ నిధికి ఒక్క నెల గౌరవ వేతనాన్ని మీరు కూడా విరాళంగా ప్రకటించమని చెప్పి వాళ్ళను అభ్యర్థిస్తా ఉన్నా నేను. అంతేకాకుండా ఈ యుద్ధం జరిగే సందర్భంలో ఎటువంటి సహాయాన్ని ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గం వైపు నుంచి మా నుంచి అందించాల్సి వస్తే నరేంద్ర మోడీ గారు ఇచ్చే ఏ పిలుపునైనా స్వీకరించడానికి, వారి పిలుపుకు తగిన విధంగా స్పందించడానికి సంసిద్ధంగా ఉండామనే విషయాన్ని మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నా. ఫేక్ వార్తలు, మన సోల్జర్లు చంపినారని, మన స్థావరాల పైన దాడి చేసినారని పాకిస్తాన్ ఇచ్చే తప్పుడు సమాచారాన్ని ఎవరు కూడా నమ్మకుండా జాగ్రత్తగా ఉండాలని, తప్పుడు సమాచారాలను పోస్టింగ్ చేయొద్దని, భారతదేశ సైన్యానికి మానసిక ధైర్యానికి దెబ్బ తగిలే విధంగా ఏ ఒక్క మాట మనం మాట్లాడకూడదని, చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి కూడా ఈ సందర్భంగా సోషల్ మీడియాలో పోస్ట్ చేసే వాళ్ళందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దాన్ని ఫాలో కావాలని కూడా జాగ్రత్తగా ఫాలో అవ్వమని కూడా తెలియజేస్తా.